Hi friends, welcome back to our channel. ఈ రోజు వర్క్ వచ్చేందంటే మేము చిప్పింగ్ వర్క్ చేసినాం, పైపింగ్ చేసి మెటల్ బాక్స్లు అయితే ఫిక్స్ చేసినాం. చూడండి, వర్క్ అయితే అయిపోయింది, ఫైనల్ వర్క్ అయితే అయిపోయింది. దీంట్లో చూడండి, మెటల్ బాక్స్లు అన్నీ ఒకే లెవెల్ ఉంటాయి. మ్యాక్సిమం స్విచ్ బోర్డ్ హైట్ వచ్చేసి 4.6 అయితే ఉంటాయి. 4 ఫీట్ల 6 ఇంచుల నుండి 4 ఫీట్ల 4 ఇంచుల స్టాండర్డ్ అయితే మెయింటైన్ చేస్తాం. బాక్స్ అన్నిటి కూడా ప్యాకింగ్ టేప్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ప్యాకింగ్ టేప్ వేసినప్పుడు కూడా కొందరు అయితే ఏం చేస్తున్నారంటే లోపల వరకు అయితే మొత్తం వేస్తున్నారు. లోపల వరకు వేయకుండా కొంచెం దానికి అంటుకునే విధంగా ప్యాకింగ్ ఊడిపోకుండా ఉండేలాగా వేసుకుంటే బెటర్. చూడండి, ఈ స్విచ్ బోర్డులు వచ్చేసి కింద నుండి 2.6 ఫీట్లో అయితే పెట్టాం. ఎందుకు పెట్టినామంటే ఇది వేరే సిస్టమ్ వర్క్ దానికి ఉపయోగపడుతుంది. 2.6 వర్క్ స్టేషన్ అయితే వస్తుంది. చూడండి, బోర్డులు ఉన్నాయి కదా, డీబీ కూడా అయితే 3 ఫేస్ డీబీ అయితే పెట్టినాం. 6 ఫే డీబీ హైట్ వచ్చేసి 8 ఫీట్ల హైట్ అయితే పెట్టినాం. ఎందుకంటే మరీ కింద పెడితే బాగుండదని చెప్పి పెట్టేసినాం. చూడండి, ఉంది కదా డీబీ ఉంది కదా, డీబీకి అయితే ఈ లైన్ అయితే మనకు ఫైనల్ లైన్ తర్వాత బయటికి అయితే లైన్ ఉండాలి. అప్పుడే మనకు డీబీ కవర్ అనేది చాలా ఈజీగా కూర్చుంటుంది. ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకేమైనా సలహాలు ఉన్నా కూడా కామెంట్ తెలియజేయండి. Thank you friends.